హాయ్, హలో, నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మీరు ఏం టిఫిన్ చేశారో కామెంట్ చేసేయండి. నేనైతే మాత్రం ఇడ్లీ దోశ తింటున్నాను. ఇవైతే అస్సలు బాగాలేదు, కాకపోతే తప్పదని తింటమే. మా వారు తీసుకొచ్చారు బయట నుంచి. ఏంటో ఒక్కో రోజు బాగానే ఉండిద్ది, ఒక్కో రోజు వరస్ట్గా ఉంటుంది ఈ టిఫిను. ఉదయాన్నే ఏదో ఒకటి తినాలి కదా, తప్పదు అనుకుని తినేసేయటమే. ఇంకా టిఫిన్ చేస్తుండగానే ఫోన్ ఒకటి వచ్చిందనమాట. మా అత్తగారు చేశారు. మా మరిది కాకాని వెళ్ళొచ్చారంట, ప్రసాదం పంపిస్తున్నాను, సీతాఫలాలు ఉన్నాయి కావాలని చెప్పి సరే అని చెప్పాను. ఇంక టిఫిన్ తినగానే మా మరిది వచ్చాడనమాట. సీతాఫలాలు, లడ్డు, కొబ్బరి అవన్నీ తీసుకొని వచ్చారు. ఇంకా సీతాఫలాలు అయితే పచ్చిగా ఉన్నాయి, పక్కన పెట్టేశాను. ఆ అబ్బాయి కొంచెంసేపు కూర్చొని వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఇంకా మిగతా పనులన్నీ గిన్నెలు కడగటం అవన్నీ ఉంటే అవన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయ్యి వంట స్టార్ట్ చేస్తున్నాను. వంట ఆల్రెడీ బియ్యం కడిగేసాను. తోటకూర అయితే క్లీన్ చేసుకుంటున్నాం. 3 కట్టలు తీసుకొచ్చారు. అబ్బా, చాలా టైం పట్టింది అదంతా క్లీన్ చేసుకోవడానికి. ఇక అది వండి మెదుపుతున్నాను. ఇదేమో లైనింగ్ ఫాల్ అనమాట. అవి అక్కడ పక్కన పెడితే పిల్లలు అట్లా నలిపేశారు. వాటిని ఇప్పుడు నేను లాగి క్లీన్ చక్కగా నీట్గా చేసుకొని ఐరన్ చేసుకొని stitching చేయాలన్నమాట. ఇంకా తోటకూర మెదిపేసాను కదా, తాలింపు అయితే వేసేసాను. చెప్పే కదా మా మరిది గారు లడ్డు తీసుకొచ్చారని, కాకాని నుంచి తీసుకొచ్చిన లడ్డు అయితే చాలా బాగుంది. ఊరికే టేస్ట్ చూద్దామని. నాకు లడ్డు పెద్ద ఇష్టం ఉండదు అనమాట. తిరుపతి లడ్డు తప్ప వేరే లడ్డు జోలికి మనం వెళ్ళము. ఆ తిరుపతిది కూడా ఈరోజు ఈసారి కొన్ని రోజుల నుంచి అంత టేస్ట్ ఉండట్లేదు. ఇది కూడా టేస్ట్ చూద్దామని చెప్పేసి అలా కొంచెం తిన్నాను, బాగుంది. ఇంక మా వారు నేను ఇద్దరం చెరుసగం తినేసేసి అన్నం అయితే తినేస్తున్నాము. అన్నం తినేసి ఇంక ఇప్పుడైతే వీడియోలు ఎడిటింగులు పోస్టింగ్లు అవన్నీ ఉన్నాయి. వీడియోలు పెద్దగా ఏం తీయటం లేదు, ఏం తీయాలి అన్నట్టు మర్చిపోయాను. స్టాండ్ ఎరగొట్టింది మా అమ్మ ఇవాళ, పిచ్చ కోపం వచ్చింది. స్టాండ్ పెట్టి వీడియోలు, ఇంకా వీడియోలు మనం ఫోన్ ఎక్కడో సాటి పెట్టి అడ్జస్ట్ చేసుకుంటా తీయటం, లేకపోతే చేత్తో పట్టుకొని ఆ స్టాండ్ ఇరిగిపోయింది. మళ్ళీ కొత్తది బుక్ చేయాలి. మా కొత్తది బుక్ చేయాలంటే మా వారు ఊరుకుంటారా, చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజు టైట్ అయిందంట. ఈ వర్క్ ఉంది కదా, మొత్తం కంప్యూటర్ వర్క్. ఇది మొత్తం కూడా నీట్గా ఊడదీసి ఆ వర్క్ ఉన్నంతవరకు కట్ చేసి హాఫ్ పట్టు క్లాత్కి వేసి stitching అయితే చేయాలి. మొత్తానికి సగం వాళ్ళ చేత ఊడదీపించాను, సగం నేను ఊడదీసాను. అదంతా నీట్గా కట్ చేసేసుకొని ఇలా stitching చేసి రెడీ చేసుకున్నాను అనమాట. ఇది నెక్కుకు వచ్చే వర్క్ అనమాట. నెక్కుకు వచ్చేసి ఒక సైడు అంటే రెండు సైడ్లు నెక్ వైపు వాళ్ళు నెక్కు కూడా స్టిచ్ చేశారన్నమాట. దాన్ని కూడా మనం కొంచెం ఖర్చు ఉంటే దాన్ని అట్లా కట్లా ఫోల్డ్ చేసి కుట్టాను. నేను మిగతా వాటికైతే ఒక హాఫ్ ఇంచ్ అట్లా ఉండేటట్టు, ఒక 1 ఇంచ్ ఉండేటట్లు కట్ చేసుకున్నాను. ఎందుకంటే వర్క్ అనేది కరెక్ట్గా రాదు కదా, వంపులు వంపులుగా వచ్చేసింది. అక్కడ ప్లేస్ని బట్టి అలా కట్ చేసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకున్న దాన్ని అటు సైడు ఇటు సైడు అంచులు అయితే ఇలా stitching చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి అయితే జాయింట్ చేయాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. నెక్కు స్టిచ్ చేసేసాను. అదేమో నడుముకి వచ్చిద్ది. వడ్డానం లాగంటే స్ట్రైట్గా రావాలి కదా, అలా కాకుండా ఇలా వంపుగా వచ్చిద్ది అనమాట. కరెక్ట్గా సెంటర్లో మనకి స్ట్రైట్గా మళ్ళీ అడ్డంగా సెంటర్లో చూసుకొని గుర్తు పెట్టేసుకొని, ఇది కూడా సెంటర్లో ఇలా గుర్తు పెట్టేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ అటు సైడ్ ఎక్కువ ఇటు సైడ్ ఎక్కువ రాకూడదు కదా, కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకొని ప్లేస్ చేసుకొని, ఇక్కడైతే వంపుగా రాకూడదు కదా, అందుకని చెప్పేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకొని నీట్గా stitching అయితే చేసుకుంటున్నాను. అది మళ్ళీ కదలకూడదు, కదలకుండా అంటే కొంచెం అటు ఇటు జరిగినా కరెక్ట్గా రాదు, వంపులు వచ్చేస్తుంది. మళ్ళీ ఆ క్లాత్ అనేది స్ట్రైట్ పీస్కి ఇట్లా క్రాస్గా వచ్చేదానికి కొంచెం డిఫరెంట్ ఉండిద్ది కదా, ఇది అయితే కొంచెం జాగ్రత్తగా కుట్టుకోవాలి. అందుకని మెల్లిగా stitching అయితే చేస్తున్నాను. అదొకటైనా కుందన్స్ ఉన్నాయి నెక్కు కానీ ఇక్కడ కానీ మన వర్క్కి కరెక్ట్గా ఉండేటట్టు ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, ఆ కుందన్స్ మీద సూది ఎక్కినప్పుడు కొంచెం కష్టమే కదా. దేవుడి దయవల్ల సూది అనేది నిన్న ఇరగలేదు. సూది ఇరిగినట్టయితే మళ్ళీ సూది పెట్టాలి. జాగ్రత్తగా ఆ కుందన్స్ వచ్చిన కాడ ఆపి నిదానంగా stitching అయితే చేసుకుంటున్నాను. ఆ కుందన్స్ వచ్చినాయి అంటే కొన్ని కుందన్స్కి అయితే సూది దిగిద్ది కానీ కొన్నిటికైతే మాత్రం దిగదు. అవి కుందన్స్ పీకడానికి కూడా మళ్ళీ అటు సైడు ఇటు సైడు కుందన్స్ పోయినాయి అంటే వర్క్ లుక్ అస్సలు ఉండదన్నమాట. జాగ్రత్తగా కుందన్స్ ఊడదీయకుండా కుందన్స్ మీదకి సూది ఎక్కకుండా చూసుకుంటా నిదానంగా stitching అయితే చేశాను. అయితే కుట్టాక మాత్రం చాలా బాగుంది. ఈ చివరి ఖర్చుల్లోకి కూడా వెళ్ళిపోవాలన్నమాట. మళ్ళీ కుట్టు ప్రతి ప్లేస్లో పడాలి నీట్గా. ఇది చూడండి ఇలా stitching చేశాను. డిజైన్ బాగుంది కదా. మనం వర్క్ దీని మీదే వచ్చినట్టుంది, మనం వేరే క్లాత్ మీద చేపించి దీనికి అటాచ్ చేసినట్టు అనిపించట్లేదు, ప్యాచ్ వర్క్ లాగా అనమాట చెప్పాలంటే. ఇంకా పేరెంటానికి పిలిచి వెళ్ళారు. ఇప్పుడే కుంకుమ అదంతా మొహం అంతా అయ్యింది. పేరెంటానికి వెళ్ళాలి. ఈ బ్లౌజ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఇగో చూడండి ఫ్రంట్ పార్ట్ ఇక్కడ నడుం దగ్గర, అలాగే హ్యాండ్స్ బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారు. అలా కొంత వర్క్ ఉన్నంతవరకు హ్యాండ్స్ కట్ చేసేసి బాహుబలి హ్యాండ్స్ పెట్టమన్నారు. ఇలా పెట్టాను. ఇదిగో చూడండి బాగుంది కదా. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, thanks for watching. Blouse.